నమస్కారం. ఈ బిజీ లైఫ్లో మీకోసం మీరు ఒక్క 5 నిమిషాలు కేటాయించగలరా? అయితే ఈ వీడియోను ప్రశాంతంగా చివరి వరకు వినండి. సాధారణంగా మనం దక్షిణామూర్తి స్తోత్రాన్ని వింటాం, చదువుతాం. కానీ అది మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో చాలా మందికి పూర్తి స్పష్టత ఉండదు. ఈ వీడియోలో ఆ శ్లోకాలు మీ నిర్ణయాలకు, మీ ఏకాగ్రతకు, మీ మనశ్శాంతికి ఎలా తోడ్పడతాయో పూర్తి క్లారిటీతో తెలుసుకుందాం. ఈ 5 నిమిషాలు మీ ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా మారుస్తాయి.
దక్షిణామూర్తి స్తోత్రం 3వ శ్లోకం. యస్యైవ స్ఫురణం సదాత్మకమసత్కల్పార్ధకం భాసతే సాక్షాత్ తత్వమసీతి వేదవచసా యో బోధయత్యాశ్రితాన్ యస్సాక్షాత్కరణాద్ భవేన్న పునరావృత్తిర్భవాంబోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. వివరణ: ఈ శ్లోకం చాలా లోతైనది. దీని అర్థం ఏమిటంటే, ఈ ప్రపంచంలో మనకు కనిపించేవన్నీ నిజానికి శాశ్వతం కానివి. కానీ అవి మనకు నిజమని ఎందుకు అనిపిస్తున్నాయి? ఎందుకంటే మన లోపల ఉన్న పరమాత్మ ప్రకాశం వాటి మీద పడుతోంది కాబట్టి. గురువుగారు తనను ఆశ్రయించిన వారికి వేదవాక్యమైన తత్వమసి, ఆ పరమాత్మవే నువ్వు అని బోధించి అజ్ఞానాన్ని తొలగిస్తారు. ఆ జ్ఞానం కలిగితే ఈ సంసార సాగరం, చావు పుట్టుకల చక్రం నుండి మనకు విముక్తి లభిస్తుంది. మన జీవితానికి ఇది ఎలా రిలేటెడ్? మనశ్శాంతి. మనం ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలకే, అంటే డబ్బు, ఉద్యోగం, ఇతర మాటలు చాలా కృంగిపోతుంటాం. ఈ శ్లోకం ఏం చెప్తుందంటే, బయట కనిపిస్తున్న కష్టాలన్నీ అసత్, అంటే తాత్కాలికం. మన లోపల ఉన్న ధైర్యం, ఆత్మవిశ్వాసం మాత్రమే శాశ్వతం. ఈ స్పృహ ఉంటే మనకు ఎలాంటి కష్టమైనా, ఎలాంటి కష్టంలోనైనా మనశ్శాంతి దొరుకుతుంది. గుర్తింపు అంటే సెల్ఫ్ వర్త్. చాలామంది నేను దేనికి పనికిరాను లేదా నా వల్ల అసలు ఏమవుతుంది అని లో కాన్ఫిడెన్స్లో ఉంటారు. కానీ ఈ శ్లోకం తత్వమసి అని చెబుతోంది. అంటే ఆ దైవ స్వరూపానివి నువ్వే, నీలో అపారమైన శక్తి ఉంది, ఆ శక్తిని నమ్మితే మనం ఏదైనా సాధించగలం అని ఈ శ్లోకం మనల్ని మోటివేట్ చేస్తుంది. నెక్స్ట్, దృష్టికోణం మారాలి. Change in perspective. ఒక చీకటి గదిలో వస్తువులు ఉన్నా మనకు కనిపించవు, కానీ ఒక్క దీపం వెలిగిస్తే అన్నీ కనిపిస్తాయి. అలాగే మన జీవితంలో సమస్యలు ఉన్నప్పుడు మనం అజ్ఞానంలో ఉంటాం. జ్ఞానం అనే దీపం వెలిగిస్తే ఆ సమస్యలు మనల్ని ఏమీ చేయలేవు. మన ఆలోచన విధానం మారితే మన జీవితం మారుతుంది.
ఒత్తిడి నుండి విముక్తి, ఫ్రీడమ్ ఫ్రమ్ స్ట్రెస్. సంసార సాగరం అంటే కేవలం చావు పుట్టుకలే కావు, మన రోజువారీ టెన్షన్ల సుడిగుండం కూడా. ఈ శ్లోకాన్ని మననం చేయడం వల్ల అన్నీ మారిపోయేవే, ఏది శాశ్వతం కాదు అనే అవగాహన కలిగి అనవసరమైన భయాల నుండి మనకు విముక్తి లభిస్తుంది. ఫ్రెండ్స్, మనం బయట ప్రపంచంలో ఆనందం కోసం వెతుకుతాం, కానీ అసలైన ఆనందం మనలోనే ఉంది అని ఈ శ్లోకం చెబుతుంది.
నాల్గవ శ్లోకం. నానాచిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాస్యే తత్సమస్తం జగతు తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భావం: అనేక రంధ్రాలున్న కుండలో వెలిగించిన దీపం ఆ రంధ్రాల ద్వారా బయటకి ఎలా ప్రకాశిస్తుందో, అలాగే మన లోపల ఉన్న జ్ఞానం అనే వెలుగు మన కళ్ళు, చెవులు వంటి ఇంద్రియాల ద్వారా బయటకు ప్రసరిస్తుంది. నేను తెలుసుకుంటున్నాను అని మనం అనుకునే ప్రతి విషయం ఆ లోపల ఉన్న పరమాత్మ వెలుగు వల్లే సాధ్యమవుతుంది. ఆ జగద్గురువైన దక్షిణామూర్తికి నమస్కారం. జీవితానికి అన్వయం: మనమే ఆ దీపం. We are the light. మనం అప్పుడప్పుడు నాకు ఆ శక్తి లేదు, నేను ఏమీ చెయ్యలేను అని నిరాశ పడుతుంటాం. కానీ ఈ శ్లోకం ఏం చెబుతుందంటే, మన లోపల ఒక మహాదీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఆ దీపమే మనలోని ఆత్మవిశ్వాసం. బయట ప్రపంచం చీకటిగా ఉన్నా మన లోపల ఉన్న ఆ వెలుగును మనం గుర్తిస్తే ఏ కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. మన ఇంద్రియాలే మన కిటికీలు. కుండకున్న రంధ్రం ద్వారా వెలుగు బయటకు వచ్చినట్లు మన కళ్ళు, మాట, ఆలోచనల ద్వారా మన లోపలి జ్ఞానం బయటకు వస్తుంది. లైఫ్ టిప్: మనం మంచి విషయాలు చూస్తే, మంచి మాటలు మాట్లాడితే మన లోపల ఉన్న వెలుగు అందరికీ కనిపిస్తుంది. అదే మనలో కోపం, అసూయ ఉంటే ఆ వెలుగు మసగబారిపోతుంది. వెలుగు ఉన్నప్పుడే విలువ. ఆ కుండలో దీపం ఉన్నంత వరకే ఆ రంధ్రాల నుంచి వెలుగు వస్తుంది. దీపం మారిపోతే కుండకు విలువ లేదు. అలాగే మనలో ఆ దైవశక్తి ఉన్నంత వరకే ఈ శరీరానికి, మనం చేసే పనులకి విలువ. కాబట్టి మన అహంకారాన్ని పక్కన పెట్టి ఆ మూల కారణమైన దక్షిణామూర్తి స్వామిని స్మరించుకోవాలి. ఫ్రెండ్స్, ఒక్కోసారి మన లైఫ్లో అన్ని అడ్డంకులే ఎదురవ్వచ్చు. ఎగ్జాంపుల్, నేను ఈ వీడియో చేయాలనుకున్నప్పుడు నా గొంతు సహకరించకపోవచ్చు. కానీ ఈ నాలుగవ శ్లోకం మనకి ఇచ్చే ధైర్యం ఏంటో తెలుసా? మట్టి కుండ లాంటి ఈ శరీరానికి జబ్బు చేయవచ్చు, కానీ దాని లోపల ఉన్న జ్ఞానజ్యోతికి ఎప్పుడూ జబ్బు చేయదు. ఆ వెలుగు మనల్ని ఎప్పుడూ నడిపిస్తూనే ఉంటుంది.
చూశారు కదా, దక్షిణామూర్తి స్తోత్రం కేవలం భక్తి కోసం మాత్రమే కాదు, మన జీవితాల్లోని గందరగోళాన్ని తొలగించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకునేలా చేసే ఒక అద్భుతమైన మార్గదర్శి. ఈ 5 నిమిషాల విశ్లేషణ మీలో ఏదైనా చిన్న మార్పును తీసుకువస్తుందని, మీలోని జ్ఞానదీపాన్ని వెలిగిస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీలాంటి మరికొంతమందికి మన వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ప్రతి కామెంట్ నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విశ్లేషణల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.